Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేసే విషయంలో, నోషనల్ ఇంక్రిమెంట్ అంటే ఉదాహరణకి జనవరి ముప్పై ఒకటో తారీఖు ఒక వ్యక్తి రిటైర్ అయ్యాడు అనుకుందాం. అతనికి ఫిబ్రవరి ఒకటో తారీఖు ఇంక్రిమెంట్ ఉంది. గతంలో ఇది కరెక్ట్ కాదు, అట్లా డ్యూటీ చేయలేదు కాబట్టి, ఒకటో తారీఖు డ్యూటీలో లేడు కాబట్టి అతనికి ఇంక్రిమెంట్ ఇవ్వము అని రిజెక్ట్ చేసేవాళ్ళు. మూడు వందల అరవై ఐదు రోజులు నేను డ్యూటీ చేశాను కాబట్టి నాకు ఇంక్రిమెంట్ మంజూరు చేయండి అని ఉద్యోగస్తులు అపీల్ చేసేవాళ్ళు. దీని మీద పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు ఒక తాత్కాలిక ఉత్తర్వు ఇచ్చింది. ఆ తీర్పుని అందరికీ మంజూరు చేయమని చెబుతూ ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు చేయమని ఉత్తర్విచ్చింది. తర్వాత ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో సుప్రీంకోర్టు తుది తీర్పు ఇచ్చింది, ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. దానికి కొన్ని కండిషన్లు పెట్టారు. ఆల్రెడీ నేను దీనికి సంబంధించిన వీడియో కూడా చేశాను. D O P T, Department of Personnel and Training వాళ్ళు ముందుగా తాత్కాలిక సుప్రీంకోర్టు తాత్కాలిక తీర్పు తర్వాత పదకొండు నాలుగు రెండు వేల ఇరవై మూడు తర్వాత పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగున తాత్కాలిక ఉత్తర్వులు ఇచ్చారు. ఆ తర్వాత సుప్రీంకోర్టు ఫిబ్రవరి ఇరవైన ఫైనల్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత డిఓపిటి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున ఫైనల్ ఆర్డర్ ఇచ్చింది. ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున డిఓపిటి ఫైనల్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత డిఓటి ఆ ఉత్తర్వులను ఎండార్స్ చేస్తూ ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదున ఒక ఆర్డర్ ఇచ్చింది. ఆర్డరు నైన్టీన్, లెటర్ నెంబర్ చెప్తున్నాను, నైన్టీన్ అబ్లిక్ నూట పదహారు oblique two thousand twenty four Personnel P O L Pay P T dated twenty five two thousand twenty five. ఈ ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత అందులో డిఓటి ఏమని పేర్కొంది అని అంటే, సూపర్ యాన్యుయేషన్లో అంటే అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి ఈ ఉత్తర్వులు వర్తిస్తాయి. బిఎస్ఎన్ఎల్లో విఆర్ఎస్లో రిటైర్ అయిన ఉద్యోగులకి ప్రత్యేకమైన ఉత్తర్వులు మేము మళ్ళీ ఇస్తాము అని చెప్పారు. ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇప్పటిదాకా ఎటువంటి ఉత్తర్వులు వాళ్ళు ఇవ్వరు విఆర్ఎస్ వాళ్ళకి సంబంధించినంతవరకు. దీని మీద మల్లగుల్లాలు పడుతున్నారు కొంతమంది. ఈ నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేసే విషయంలో సూపర్ యాన్యుయేషన్ వాళ్ళకి కూడా ఇంతవరకు DO DOT ఉత్తర్వులు ఉన్నా సరే, డిఓపిటి ఉత్తర్వులు ఉన్నా సరే చాలా జిల్లాల్లో ఇవ్వలేదు. కొన్ని జిల్లాల్లో హైదరాబాదు, ఏలూరు లాంటి కొన్ని చోట్ల మంజూరు చేశారు.
దీని మీద కొన్ని సందేహాలు, కొన్ని వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి మనోళ్ళు కొంతమంది బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఉద్యోగులు O A number four forty six oblique two thousand twenty one ఈ కేసులో నోషనల్ ఇంక్రిమెంట్ మేము అప్లై చేశాము, అప్లై చేసిన తర్వాత మాకు ఇవ్వలేదు, రిజెక్టెడ్ అని ఇచ్చారు పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఒకటిన. ఈ రిజెక్షన్ను కొట్టేసి మాకు నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయండి, మేము ముప్పై ఒకటి ఒకటి పంతొమ్మిది రెండు వేల ఇరవైలో రి విఆర్ఎస్లో రిటైర్ అయ్యాము అని కొంతమంది ఢిల్లీ క్యాట్లో కేసేశారు. వాళ్ళు ఏమి ఉదాహరణ చెప్పారు ఆ జడ్జిమెంట్లో అంటే, రాజేంద్ర కుమార్ శర్మ అనే అకౌంట్స్ ఆఫీసరు ముజఫర్ నగర్ ఆయనది, ఆయనకి నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగున మంజూరు చేశారు, డిఓటీనే శాంక్షన్ ఇచ్చింది. కాబట్టి ఒక విఆర్ఎస్లో రిటైర్ అయిన వ్యక్తికి నోషనల్ ఇంక్రిమెంట్ ఇచ్చి మాకు రిజెక్ట్ చేయటం కరెక్ట్ కాదు, కాబట్టి రెండు వేల ఇరవై ఒకటిలో మాకు రిటైర్ రిజెక్ట్ చేసిన దాన్ని కొట్టేసి మాకు ఇంక్రిమెంట్ మంజూరు చేయమని చెప్పి చెప్పండి అని చెప్పి క్యాట్ న్యూఢిల్లీలో కేసు వేశారు. వీళ్ళు డిఓటి దీని మీద రిప్లై చేసింది. మహారాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ అనే సంస్థలో విఆర్ఎస్లో వాళ్ళకి ఇట్లా ఇంక్రిమెంట్లకి ఇంక్రిమెంట్లు ఏమి రిజెక్ట్ చేయలేదు సుప్రీంకోర్టు, కాబట్టి అది కరెక్ట్ కాదు, మేము ఇవ్వము అని చెప్పారు డిఓటి. దాని మీద ఈ పిటిషన్ వేసిన officials Karnataka electricity transmission corporation ఎంప్లాయీస్కి ఇలా విఆర్ఎస్లో వెళ్ళిన వాళ్ళకే ఇచ్చారు పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై మూడున సుప్రీంకోర్టు మంజూరు చేసింది. కాబట్టి ఆ కేసుని ఉదాహరణగా తీసుకొని Union Government of India versus M Siddaraj Karnataka ఈ కేసులో తీర్పు వచ్చింది కాబట్టి మాకు కూడా మంజూరు చేయండి. పైగా నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగున రాజేంద్ర కుమార్ శర్మ అనే అకౌంట్స్ ఆఫీసర్కి అదే డిఓటీనే మంజూరు చేసింది అని వీళ్ళు రిప్లై ఇచ్చారు. దాని మీద ట్రిబ్యునల్ వ్యాఖ్యానిస్తూ నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగున మీ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళకే మీరు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడేమో వీళ్ళకి ఇవ్వటం కుదరదంటారు, ఇది ఎలా కరెక్ట్ కాదు కదా, కోర్టుకు వెళ్ళిన వాళ్ళకే ఇస్తామనటం కరెక్ట్ కాదు కదా, సిమిలర్ కేసులు ఏవేవి ఉన్నాయో వాళ్ళందరికీ మీరు ఆటోమేటిక్గా మంజూరు చేయాలి కదా అని కోర్టు వ్యాఖ్యానించింది. తర్వాత డిఓటి లేదు, రాజేంద్ర కుమార్ సిన్హా అనే ఆయనకి మేము ఉత్తర్వులు ఇచ్చిన మాట నిజమే, కానీ ఆ ఉత్తర్వులు అమలు కాలేదు, అమలు కాలేనందువల్ల ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు డిఓటి సెక్రటరీని మీరు పర్సనల్గా కోర్టుకు వచ్చి హాజరు కమ్మని తీర్పు ఇచ్చి చివాట్లు పెట్టింది, అందుకోసమని మేము ఆయనకి ఇంప్లిమెంట్ చేశాం అని అన్నారు. అప్పుడు క్యాట్ కరెక్ట్ కాదు, సిమిలర్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళందరికీ అదే విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళకి మంజూరు చేయటం తప్పనిసరి, కాబట్టి మీరు రెండు నెలల లోపు విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళకి నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయండి అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఉత్తర్వుల మీద ఈ ఉత్తర్వుల మీద డిఓటి ఢిల్లీ హైకోర్టులో అప్పీల్ చేసింది. ఢిల్లీ హైకోర్టులో అప్పీల్ చేస్తే తీర్పు ఇటీవల రెండు రోజుల క్రితమే వచ్చింది. ఇది కోర్టు ఢిల్లీ హైకోర్టు సిద్ధరాజ్ అనే ఆయన కేసులో, ఇందాకే నేను చెప్పినట్టు Karnataka transmission corporation electricity transmission corporation ఇన్న కేసులో నలభై ఏడు ఇరవై రెండు oblique two thousand twenty one కేసులో విఆర్ఎస్ తీసుకున్న వాళ్ళకు కూడా నోషనల్ ఇంక్రిమెంట్ ఇమ్మని సుప్రీంకోర్టు తీర్పుంది. ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అని మీరు కొన్ని విఆర్ఎస్ టైంలో ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అని ఒక ఉత్తర్వు రిలీజ్ చేశారు. దాంట్లో విఆర్ఎస్ వాళ్ళకి కూడా ఇంక్రిమెంట్ మంజూరు చేస్తాము అని ఉంది. చేసిన సర్వీస్ మూడు వందల అరవై ఐదు రోజులు క్లీన్ సర్వీస్ ఉంటే మంజూరు చేస్తామని ఉంది. పైగా మీరు విఆర్ఎస్ ఇచ్చినప్పుడు స్పెసిఫిక్గా ఇంక్రిమెంట్లు మంజూరు చేయటం కుదరదు అని ఏమన్నా రాశారా? లేదు. అఫీషియల్ దగ్గర నుంచి ఇక మీదట పెరగబోయే జీతాలు కానీ ఇక మీదట వచ్చే ఇంక్రిమెంట్లు కానీ నేను వదులుకుంటాను అని ఏమన్నా రాసిచ్చారా అని డిఓటీని అడిగారు. డిఓటీ అటువంటి కండిషన్ మేమేం పెట్టలేదు అని చెప్పింది. గుర్తుపెట్టుకోండి, అటువంటి కండిషన్ ఏం పెట్టలేదు. ఉత్తర్వులు ఏమున్నాయి, ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఏమున్నాయి అని పరిశీలించినప్పుడు ఢిల్లీ హైకోర్టు చేసిన వ్యాఖ్య ఏంటంటే, ఇందులో ఎక్కడా ఇంక్రిమెంట్ వదులుకుంటానని లేదు కదా. పైగా అతను మూడు వందల అరవై ఐదు రోజులు సర్వీస్ చేశాడా లేదా? అరవై ఏళ్లకి ఎలా రిటైర్ అయిన వాడికి మంజూరు చేశారో ఇతను కూడా అలాగే మూడు వందల అరవై ఐదు రోజులు మంజూరు సర్వీస్ చేశాడు కదా. సర్వీస్ ఇలా వ్యా చేసిన తరువాత నువ్వు విఆర్ఎస్లో వెళ్ళావు ఇవ్వను అని అంటే ఎట్లా కుదురుతుంది? విఆర్ఎస్లో వెళ్ళిన వాడికి ఇంక్రిమెంట్ ఇవ్వను, పే కమిషన్ ఇవ్వను, ఇటువంటి ఏమన్నా రాశారా మీరు అని వ్యాఖ్యానిస్తూ ఇది కరెక్ట్ కాదు, ఇంక్రిమెంట్ వదులుకుంటాము అని విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళు ఎక్కడా రాసివ్వలేదు. కాబట్టి వీరికి ఇంక్రిమెంట్ ఎందుకు ఇవ్వాలో మాకు అసలు మీరు మీరు ఆర్గ్యుమెంట్ ఏంటో మాకు అర్థం కావటం లేదు. కాబట్టి క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పు మీద మీరు వేసిన అపీల్ని కొట్టిపారేస్తున్నాం. వాళ్ళు విఆర్ఎస్లో రిటైర్ అయిన వాళ్ళందరూ కూడా ఈ నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరుకి పూర్తి అర్హత ఉంది వాళ్ళకి అని చెప్పి తీర్పిచ్చింది. దీని మీద కొంత డౌట్లు ఏమొచ్చినాయి అని అంటే, సార్ మేము ఇంతకుముందు అప్లికేషన్ పెట్టాం, రిప్రజెంటేషన్కి రిప్లై రాలేదు, లేదా రిప్రజెంటేషన్ రిజెక్ట్ అయ్యిద్ది, ఈ రకమైన సందేహాలు ఉండే అవకాశం ఉంటుంది. అయితే తీర్పు రెండు రోజుల క్రితమే వచ్చింది కాబట్టి తీర్పు పైన డిఓటి ఎలా స్పందిస్తుంది అనేది మనం చూడాల్సి ఉంది. వీళ్ళు ఏమైనా సుప్రీంకోర్టుకు అప్పీల్ చేస్తారా, లేదు ఉత్తర్వులు జారీ చేసేస్తారా? ఒకసారి క్యాట్లో న్యూ హైకోర్టులో గెలిచిన తర్వాత సుప్రీంకోర్టులో డిఓటి ఒకవేళ అప్పీలు వేసినా నిలబడే అవకాశాలు బహు తక్కువ. కాబట్టి క్యాట్ తీర్పుని అమలు చేస్తా డిఓటి ఉత్తర్వులు ఇస్తుందా లేదా, లేదా అప్పీల్ చేస్తుందా అన్న విషయంలో కొంత మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. ఆ తరువాత రిప్రజెంటేషన్లు పెట్టడమా లేదా, లేదు డిఓటి నుంచి రిప్లై వచ్చేదాకా ఎదురు చూద్దామా అన్న అంశం డిసైడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే డిఓటి స్పందన ఈ తీర్పు మీద ఏంటి అని మనం ఎదురు చూడాల్సి ఉంది. ధన్యవాదాలు. అలాగే నేను ప్రతి వీడియోలో చెప్తున్నట్లుగానే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంటు, షేర్ చేయండి. మీ ఉద్యోగ మిత్రులకి, పెన్షనర్లకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎందుకంటే ఈ ఛానల్లో ఎక్స్క్లూజివ్గా ఉద్యోగుల ఉద్యోగస్తులకి, పెన్షనర్లకి సంబంధించిన అంశాలు ఉంటాయి. ఛానల్ని సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు జాయిన్ బటన్ ద్వారా సపోర్ట్ చేయొచ్చు. వారానికి మూడు వీడియోల మీద మీరు హైప్ బటన్ నొక్కే అవకాశం ఉంటుంది. హైప్ బటన్ నొక్కటానికి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటానికి ఎటువంటి డబ్బులు కట్టాల్సిన అవసరం.